నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. నేను ఈరోజు మీకు మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కావాల్సినవి ఆరు మామిడికాయలు తీసుకున్నాను. పునాస మామిడికాయలండి ఇవి. ఇవి ఏ రోజుల్లోనైనా దొరుకుతాయి. ఇది డిసెంబర్ నెల కదా, ఈ డిసెంబర్ నెల అయినా కానీ నాకు కాయలు దొరికినాయి. ఎందుకంటే ఇవి అన్ని వేళలా కాస్తూనే ఉంటాయి అన్నమాట చెట్టుకి. ఎప్పుడైనా ఏ కాలంలోనైనా కాయ దొరకాలి అంటే పునాస మామిడి. ఈ విధంగా ముందుగానే తీసుకున్న మామిడికాయల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఇంకా ఎక్కడైనా తడి ఉందేమోనని ఈ బట్టతో తుడుచుకుంటున్నాను శుభ్రంగా. ఈ విధంగా తుడుచుకోవాలి. ఈ ఎక్కడైనా బేసిన్లో కూడా తడి ఉందేమోనని దాన్ని కూడా తుడిచేస్తున్నాను. బయట నుంచి మార్కెట్ నుంచి తీసుకొచ్చిన కాయలు అయితే వాళ్ళే కట్ చేసిస్తారు మార్కెట్లో. కానీ నాకు ఇంటి ముందరకు వచ్చిన కాయలు తీసుకున్నాను, అందువల్ల నేనే కట్ చేసుకోవాల్సి వస్తుంది. చాలా కష్టంగా ఉంది కట్ చేయటం. కట్ చేస్తూ ఉంటే ఈ కత్తిపీట ముందుకు జరిగిపోతూ ఉంది, దాన్ని వెనక్కి తీసుకొచ్చుకోవడం, కట్ చేయటం, ఇదే తంతుగా సాగిపోయింది. ఈ కాయలు కట్ చేసేంతసేపు ఇలానే కట్ చేశాను. అంటే కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను అనమాట. ఇలా లోపల ఉన్న టెంకంతా శుభ్రంగా తీసేసి, జీడి తీసేసి, ఆ టెంకి లోపలిది, తర్వాత టెంకిన ఒక పల్చగా పొరలాగా ఉంటుంది, ఆ పొర కూడా శుభ్రంగా తీసేసుకోవాలన్నమాట. కత్తిపీట అస్సలు జరిగిపోతూ ఉంది ముందుకి కోస్తూ ఉంటే. దీన్ని వెనక్కి తీసుకొచ్చుకోవటం, మళ్ళీ కోయటం. అంతే, జరిగిపోవటం, వెనక్కి తీసుకొచ్చుకోవటం. ఇలా శుభ్రంగా గీరుకోవాలి. ఆ టెంకినున్న పలచటి పొరలు వేసుకోవాలంటే.
ఏ విధంగానైతేనేమి కత్తిపీటతో మాత్రం కట్ చేయగలిగాను ఏదైతేనేమి. కాకపోతే కొంచెం పెద్ద ముక్కలు వచ్చినాయి. కొంచెం పెద్ద ముక్కలైనా చిన్న ముక్కలైనా పర్లేదు, ఇబ్బంది ఏమీ ఉండదు అనుకున్నాను. అందుకే పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను. ఇంతకన్నా కత్తిపీటతోటి తెగట్లేదు నాకు. కట్ చేయటం అయిపోయిందండి. ఆ ఒక్క కాయ నేను కాజు పిక్కిల్కి ఉంటుందని పక్కన పెట్టేసుకున్నాను. కట్ చేసిన తర్వాత ఈ పులుపుకి ఆ కత్తిపీటతో కట్ చేసినప్పుడు కొంచెం ఎక్కడైనా సిలుమూరి ముక్కలు నల్లగా వచ్చినాయి. ఆ నల్లగా వచ్చిన ముక్కల్ని ఇలా తుడుచుకుంటున్నాను అన్నమాట. మళ్ళీ శుభ్రంగా తుడుచుకున్న తర్వాత దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది మానక పట్టిద్దండి. ఇది ఈ దబరా అనేది మానక పట్టిద్ది. మానక లెక్కలన ఉప్పు, కారము, ఆవపిండి, మెంతిపిండి వేసుకోవాలి. అందుకని ఈ ముక్కల్ని ఈ దబరాతో కొలుస్తున్నాను. ఇది ఖచ్చితంగా మానక. మానిక అంటే నాలుగు సోళ్ళు అండి. నాలుగు సోళ్ళలో పట్టేదాన్ని మానిక అంటారు. ఈ విధంగా మానిక ముక్కలు అయినాయి అనమాట నాకు ఖచ్చితంగా. ఒకటి ఎక్కువ తక్కువ ఏమీ లేకుండా ఖచ్చితంగా మానిక తోటి మానిక అయింది. ఆవపిండి కోసము ఒక గిద్ద ఆవాలు తీసుకుంటున్నాను. నేను ఈ గ్లాస్ కూడా కొలిసే పెట్టుకున్నాను ఇంతకు ముందులో ఒకసారి. అంటే ఏదన్నా కొలతల కోసం ఉంటుందని గిద్దతో గిద్ద ఖచ్చితంగా పట్టింది ఆ గ్లాసు. అప్పటి నుంచి గిద్ద కొలతకు నేను ఆ గ్లాసే పెట్టుకుంటాను. అది గిద్ద అనమాట. ఇప్పుడు గిద్ద పెట్టుకోవచ్చు కదా అంటారేమో, ఆ గిద్ద నాకు చిల్లు పడింది. అందువల్ల ఆ చిల్లు పడిన దానికి కొంచెం అడుగున చింతపండు అంటించి ఒక దాంతో కొలుసు పెట్టుకున్నాను ఆ గిద్దతో కొలతకి. ఇంకా అప్పటి నుంచి ఆ గిద్ద తీసి పక్కన పెట్టి అప్పుడు ఏదైతే కొలతకి కొలిచి పెట్టుకున్నానో దాన్నే గిద్ద కొలతకి వాడుకుంటాను అన్నమాట.
ఈ విధంగా ఆవాలు మెత్తగా పిండి పట్టుకోవాలి. అంటే ఒక్కసారి తిప్పితే వేడికి కరుడులాగా కట్టినట్టు వచ్చింది అనమాట. ఆ కరుడు కట్టినట్టు రాకుండా ఉండాలి అంటే కొంచెం వేడెక్కకుండా ఆపి ఆపి తిప్పుతూ ఉండాలన్నమాట మిక్సీలో. ఈ విధంగా అనమాట. ఆపి ఆపి తిప్పితే పొడిలాగే ఉంటుంది. ఈ పొడిని నేను జల్లించుకున్నాను. ఈ విధంగా జల్లెడ పట్టుకున్న తర్వాత వచ్చిన పిండిని కొలతలో తీసుకున్నాను అనమాట. అంటే జల్లెడ పట్టుకోకపోతే గుజ్జు అనేది బరకగా ఉంటుంది అనమాట పచ్చడిలో. అందువల్ల ఆవపిండి కూడా జల్లెడ పట్టుకుంటాను నేను. ఇలా కొలుచుకున్నప్పుడు కొంచెం తగ్గింది. అందువల్ల మళ్ళీ దాన్ని ఇంకొకసారి మిక్సీకి వేసి మళ్ళీ ఇంకొకసారి జల్లెడ పట్టుకుంటున్నాను. ఖచ్చితంగా కొలతలు అన్నమాట. రెండు చిన్నులపాయలు ఒలిచి పెట్టుకున్న రెమ్మలు అనమాట అవి. ఖచ్చితంగా ఆవపిండి గిద్ద ఉండాలి. ఉప్పు తలకొట్టు రెండు గిద్దలు తీసుకున్నాను. తలకొట్టు అంటే పైకల్లా ఎత్తినట్టు కొలవటం కాదు, ఆ గ్లాసు అంచుల వరకు కొలవటము. అదేవిధంగా కారం కూడా తీసుకున్నాను అదే కొలతలతోటి రెండు గిద్దలు కారం. కొంచెం మెంతిపిండి కోసం మెంతులు వేపుకుంటున్నాను. మెంతులు దోరగా వేయించుకోవాలి బాగా సువాసన వచ్చేదాకా. దోరగా వేగినప్పుడు సువాసన అదే వస్తుంది అనమాట. ఈ విధంగా చిటపటమని ఎలా వేగుతున్నాయో చూడండి. ఈలోపు కొంచెం వెల్లుల్లిపాయలు కొన్ని దంచుకొని వేసుకోవాలి. ఒలిచి పెట్టుకున్న రెమ్మలు కాకుండా ఇంకా కొన్ని దంచి పెట్టుకొని వేసుకోవాలన్నమాట వాటిలో. ఈలోపు మెంతులు ఆరిపోయినాయి, వీటిని మిక్సీ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పట్టుకున్న మెంతిపిండిని పావు గ్లాస్ తీసుకున్నాను. మూడు వందల గ్రాములు వేరుశనగ నూనె తీసుకున్నాను అనమాట. అది గిన్నెలో పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం వేసిన ఉప్పు, కారము, పొడులు అన్నీ సమానంగా కలిసేలాగా కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం ఈ నూనె చేతిలో తీసుకొని ఇలా ముక్కలకి దాంతోపాటు పిండితో పాటు ఈ నూనె కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఆ మిగిలిన నూనె పోసి పక్కన పెట్టుకోవాలి. ఇది మూడో రోజు అనమాట. అలా పెట్టిన తర్వాత ఇది మూడో రోజు ఆ నురగల్లాగా వచ్చింది కదా, దాని లోపలికి ఈ ఉప్పు కారము అన్నీ వెళ్ళిపోయి ఆ నురగ అనేది బయటకు వచ్చి ఆ నురగ ఆరిపోయిన తర్వాత ఒక డబ్బాలో నిలవ పెట్టుకోవాలన్నమాట.